నేటి రాశి ఫలాలు KanyaRasi. కన్యారాశిలో ఎవరైతే వృత్తి ఉద్యోగాలలో ఉన్నారో వారి యొక్క ఉద్యోగాలలో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు దైవ అనుగ్రహంతో అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో లాభాలను అందుకుంటారు. ఇక ఆప్తుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అనేవి అందుతాయి. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక మొత్తంగా చూసుకుంటే KanyaRasi వారికి ఈరోజు శుభయోగం అనేది కలుగుతుంది. నూతన వస్తు వాహన యోగాలు అనేవి కనిపిస్తున్నవి. సంతాన ప్రాప్తి కూడా కనబడుతుంది. ఆస్తి లాభ సూచనలు కూడా కనబడుతున్నవి. కుటుంబంలో మంచి సఖ్యత అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. ఇక కోర్టు కేసుల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈరోజు అనుకూలమైన తీర్పు అనేది లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు KanyaRasi వారు విదేశీ యానం చేస్తారు. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు అనుకున్నట్టుగా కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు అనుకున్న లాభాలను గడించగలుగుతారు. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ రోజు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. నూతన పెట్టుబడులు కూడా అనుకున్న విధంగా దక్కుతాయి. ఇక ఈరోజు ప్రముఖులతో పరిచయాలు మీకు లబ్ధిని చేకూరుస్తుంది. ఇక ప్రేమ సంబంధ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు. ఇక దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్స్ ను పొందుతారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఉన్నత విద్యా అభ్యాసానికి కావలసిన అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఎవరైతే విదేశీ విద్య అభ్యాసం చేయాలనుకుంటున్నారో, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఇది మంచి తరుణంగా చెప్పవచ్చు. KanyaRasi వారు ఈరోజు అనూహ్యంగా ముఖ్యమైన కార్యక్రమాలన్నింటిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఒక సంఘటన మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. నిరుద్యోగులకు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈరోజు వాహనాలను, భూములను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు గృహ నిర్మాణ యత్నాలు, వాస్తు మార్పులు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే KanyaRasi వారికి ఆదాయం అనేది సంతృప్తికరంగా ఉంటుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఊహించిన విధంగా లాభాలను దక్కించుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పదోన్నతులు లభించే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ వర్గాల వారికి కొత్త ఆశలు అనేవి కలిగి ముందుకు సాగుతారు. ఇక కన్యా రాశిలోని మహిళలకి నూతన ఉత్సాహంగా ఉంటుంది. ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. కళాకారులు, శాస్త్రవేత్తలు పట్టుదలతో ముందుకు సాగుతారు.
ఇక KANYA Rasi వారికి అదృష్ట రంగులు కాఫీ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నలుపు, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు KANYA Rasi వారు శ్రీరామ రక్ష స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.